ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మనం ఈరోజు మానవులలో రకాలు, మరి మానవులు ఎన్ని రకాలుగా ఉంటారు, ఎవరు ఎలా ప్రవర్తిస్తారు, మరి చాలామంది మనం ధ్యానంలోకి రమ్మని చెప్తే ఎందుకు రారు, వీటన్నిటి గురించి తెలుసుకుందాం ఈరోజు. చాలామంది అంటే మనమంతా, చాలామంది అనే కంటే మనమంతా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాం, ఎంతో జ్ఞానాన్ని పొందుతున్నాం, ఈ ధ్యానం యొక్క విలువ తెలుసుకున్నాం. మనం తెలుసుకున్నాం కాబట్టి ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ పంచాలనే ఉద్దేశంతో చెప్తున్నాం. మనం రండి, ధ్యానం చేయండి, జ్ఞానాన్ని పెంచుకోండి, ఈ జన్మను సార్థకం చేసుకోండి, ఆనందంగా జీవితం అని ఎన్నో రకాలుగా మనం చెప్తున్నాం. చెప్పినా మరి కొంతమంది ధ్యానంలోకి రావటం లేదు. ఎందుకు అంటే వాళ్ళ యొక్క గత జన్మ సంస్కారం వల్ల వాళ్ళు రాలేకపోతారు. అంటే గత జన్మలో పుణ్యం చేస్తేనే కానీ ఈ జన్మలో ధ్యానంలోకి రాలేరు. అంటే మనం చెప్పుకుంటాం కదా, మన గత జన్మను బట్టే ఈ జన్మలో మన జీవితం ఉంటుంది అని మనకు తెలుసు. మరి మానవులు ఎన్ని రకాలుగా ఉంటారు అంటే 6 రకాల మానవులు ఉంటారు. మొట్టమొదటి మానవులు సోమరులు, రెండవది నిరర్థక జీవులు, మూడవ వాళ్ళు అజ్ఞానులు, 4 సాధకులు, 5 ధ్యానులు, 6 జీవన్ముక్తులు. ఓకే, మరి వీరి గురించి ఒక్కొక్కరి గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా సోమరులు. సోమరులు ఎలా ఉంటారు? ఎప్పుడు బద్ధకంగా, లేజీగా ఉంటారు. అంటే వీళ్ళు మూర్ఖులు అని చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎవరు చెప్పినా ఎవ్వరి మాట వినరు. వాళ్ళకు నచ్చిందే, వాళ్ళకు తెలిసిందే వాళ్ళే చేస్తాం అని అంటారు. వాళ్ళ చెప్పిందే అదే సరి అయింది అంటారు.
ఇంకొకరు చెప్పింది వీళ్ళు వినరు. వాళ్ళు ఏ పని చేయరు. కనీసం వాళ్ళ పని వాళ్ళు కూడా వీళ్ళు చేసుకోలేరు. ఎవరు? సోమరులు. ఎందుకంటే వీళ్లకు కష్టపడడం చేత కాదు. ఎంతసేపు చేసి పెట్టిందే తినాలి అనుకుంటారు. మరి ఇలా కష్టపడకుండా ఎవరైతే ఉంటారో, తింటారో అటువంటి వాళ్ళు భగవంతుడికి ఇష్టలు కారు. భగవంతుని దృష్టిలో వీళ్ళు పాపులు, దొంగలు. ఎవరు? ఈ సోమరి జీవితం ఉన్నవాళ్ళు, సోమరులు. నెక్స్ట్ నిరర్థక జీవులు. ఈ నిరర్థక జీవులు ఎట్లా ఉంటారంటే వీళ్ళు ఏ పని చెయ్యలేని వారు, దేనికి ఉపయోగపడరు. వీళ్ళు వాళ్ళ జీవితం జీవించడానికి కూడా భార్యపై ఆధారపడి జీవించే వాళ్ళు కూడా ఉంటారు. అంటే భార్య జాబ్ చేయడము, లేదా ఇంట్లో పనులు చేయడము, లేదా బయట వెళ్ళి ఉంటాయి కదా రకరకాల వృత్తులు, ఎన్నో పనులు ఉంటాయి. మరి మనం కులాల గురించి మాట్లాడొద్దు, కానీ అంటే చాకలి పని చేయొచ్చు, ఊపరి పని చేయొచ్చు, ఏదో ఒక వృత్తి రకరకాలుగా చేసి తన భర్తను పిల్లల్ని పోషించే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళను ఏం చెప్తారు, ఏమంటారు అంటే జంతువులతో సమానం అంటారు. నిజంగా చెప్పాలంటే జంతువులైనా కొంచెం పని చేస్తాయి, కానీ ఈ నిరర్థక జీవులు ఆ మాత్రం జంతువులు చేసినంత పని కూడా చెయ్యరు. మరి పశువులు తీసుకుంటే మనము ఎద్దులున్నాయి, బండికి కడితే అది మనల్ని ముందుకు తీసుకెళ్తుంది, నాగలి కడితే భూమిని దున్నుతుంది. ఇలా ఏ జంతువును, ఒక గాడిదని తీసుకున్నాం, ఏం చేస్తుంది? బరువులు మోస్తుంది. గుర్రము మనం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మనల్ని తీసుకెళ్తుంది. బర్రె ఉంది, మనకు పాలిచ్చి మనల్ని పెంచి పోషిస్తుంది. ఒక ఆవును తీసుకున్నా, ఒక బర్రెని తీసుకున్నా, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల జంతువులు ఎన్నో రకాల పనులు చేస్తాయి. కానీ ఈ నిరర్థక జీవులు పని చేయడానికి ఆసక్తి చూపరు. మరి ఏ పని చేయనప్పుడు మానవ జన్మ తీసుకొని తనను తాను ఉద్ధరించుకోవాలి. కానీ అది కూడా మనిషి జన్మ తీసుకున్నాడంటే తనను తాను ఉద్ధరించుకోవడానికే మనిషి జన్మ తీసుకున్నాడు. కానీ ఇది తెలియక ఎంతో వృధా చేసుకుంటుంటాడు. మరి ఎదుటివాడికి కొంచెం కూడా సహాయం చేయడానికి ఆసక్తి చూపియడు. మరి ఇలాంటి వారిని మనం పరమ మూర్ఖులు అని కూడా అనవచ్చు. సోమరులేమో మూర్ఖులు, నిరర్థక జీవులేమో పరమ మూర్ఖులు. మనం హెడ్డింగ్ అక్కడ చెప్పుకుంటున్నాం, కానీ వాళ్ళు మూర్ఖులు, ఇక్కడ పరమ మూర్ఖులు.
నెక్స్ట్ అజ్ఞానులు. వీళ్ళు ఎంతసేపు తను తన కుటుంబం బాగుంటే చాలు, తన వాళ్ళ కోసమే పనిచేస్తారు, ఇతరుల కోసం అసలు పనిచేయరు. ఉన్నదంతా తను తన కుటుంబం అనుభవించాలని ఎన్నో కర్మలు వీళ్ళు చేస్తుంటారు. ఏదో సాధించాలని కోరికలతో తమ స్వలాభం కోసం ఇక్కడ వీళ్ళు పాటుపడుతుంటారు. అయితే తను తన భార్య తన పిల్లల్ని సుఖపెట్టడానికి, సంతోషపెట్టడానికి, ఎదుటి వాళ్లకు హాని చేయడానికి కూడా వీళ్ళు వెనకాడరు. ఎవరు? అజ్ఞానులు. మరి సరే, నీవు సుఖపడాలి, నీ భార్య పిల్లలు సుఖపడాలి, కానీ నీ వాళ్ళ కోసం, నీవు సుఖపడటం కోసం ఇతరులను ఇబ్బంది పెట్టడము, బాధ పెట్టడము, హింసించడం అది ఎంత మాత్రము సరి అయింది కాదు. అది పాపం. ఇతరులను కష్టపెట్టి నీవు సుఖపడాలనుకోవడము మహా పాపం. వీళ్ళు పాపము పుణ్యం ఈ రెండు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు తమ యొక్క జీవితాన్ని సుఖపడాలని వాళ్ళకు ఉంటుంది కాబట్టి దానికోసం వీళ్ళు పాపం పుణ్యం రెండు చేస్తారు. మరి ఇక్కడ తన భోగం కోసం పుణ్యం చేస్తాడు, మరి పాపం తెలియకుండానే చేస్తాడు. తెలియకుండా అంటే ఇతరులకు ఇబ్బంది పెడుతున్నానే ఆలోచన ఉండదు, అంతే కదా. తను బాగుండాలి అని చెప్పేసి ఎప్పుడైతే ఇతరులకు ఇబ్బంది పెడతాడో అది పాపం కిందికి వస్తుంది. కానీ అది పాపం అనే సంగతి కూడా గుర్తించడు. ఎందుకు గుర్తించడు? అజ్ఞాని. అజ్ఞాని కాబట్టి గుర్తించడు. ఈ రెండు చేయడం కారణంగా మళ్ళీ మళ్ళీ ఈ భూమి మీదకి వచ్చి జన్మలు తీసుకుంటుంటాడు ఈ అజ్ఞాని. ఓకే, నెక్స్ట్ సాధకులు. వీళ్ళు జన్మ తీసుకుంటారు. ఈ జన్మ తీసుకున్న తర్వాత ఆ జన్మలో ఎన్ని ఉన్నా వాళ్ళకు ఏదో కావాలని ఒక తపన ఉంటుంది. ఆస్తి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, సంపద ఉంటుంది, అందం ఉంటుంది, అన్నిటికీ అన్నీ ఉంటాయి. కానీ ఏదో తెలుసుకోవాలనే ఆశ వాళ్ళకు ఆ తపన ఉంటుంది. ఎందుకు వచ్చాను నేను ఈ భూమి మీదకి, ఎందుకు ఈ మళ్ళీ మళ్ళీ ఈ భూమి మీదకి వస్తున్నాం పోతున్నాం, పుట్టుకంటే ఏంది, చావంటే ఏంది, ఇవన్నిటి గురించి ఆలోచిస్తాడు. నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను, ఈ ఆలోచన ఉంటుంది. ఈ ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో దానివల్ల అప్పుడు ఈ మార్గంలోకి, ఈ సాధనా మార్గంలోకి వస్తారు. వస్తారంటే ఎట్లా వస్తారు? మనకు ఏదో ఒక గురువు సహాయం ద్వారానో, మిత్రుడి సహాయం ద్వారానో, లేదా ఏదో ఒక పుస్తక సహాయం ద్వారానో, లేదా ఒక పాంప్లెంట్ సహాయం ద్వారా. మరి ఇప్పుడు చాలామంది ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు అందరికీ గురువు లేడు. ఒక పాంప్లెంట్ ద్వారా కూడా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఎట్లా అంటే ఇప్పుడు ఈ పాంప్లెట్లు అందరికీ ఇస్తుంటారు కదా ధ్యానం చేయమని చెప్పేసి. ఇచ్చినప్పుడు మరి కొంతమంది దాన్ని చదవకుండా, మరి మనం పేపర్లు అమ్ముతారు చూడండి, ఆ పేపర్లు అమ్మే దాంట్లో మధ్యలో పెట్టి ఒకరు అమ్మేశారంట షాప్కు. అయితే ఆ పేపర్లో కిరాణం షాపులు వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక పొట్లం కట్టిస్తారు కదా వాళ్ళకు ఏదైనా అవసరం ఉంటే కొనుక్కోవడానికి వస్తే పేపర్లో కట్టిస్తారు కదా. అట్లా అల్లమో బెల్లమో ఏదో ఒకటి ఆ పేపర్లో కట్టించారంట. ఒకరు ఆ పాంప్లెంట్ ద్వారా ఏంది ఇది పేపరు, మరి ఒక్కొక్కసారి మనం మన అదృష్టం బాగుంటే మనం ఈ మంచి మార్గంలోకి రావాలి అనుకుంటే అదృష్టం తలుపు తట్టుతుంది అంటారు చూడండి. అలా ఆ పొట్లం విప్పి చూస్తే అవసరమున్న పదార్థాన్ని పక్కకు పెట్టేసి చూస్తేనంటే ధ్యానం గురించి ఉందంట. అట్లా కూడా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఈ ధ్యాన మార్గం తెలిసిన తర్వాత మనకు ఏం చేస్తారు చాలామంది, చాలామంది కాదు మనందరం చేసేది కూడా ఇదే. ఏంటి, ఒక పక్క సంసారాన్ని చూస్తున్నాం, మన బాధ్యతల్ని నిర్వహిస్తున్నాం, ఏదైనా తప్పించుకుంటున్నామా మనం? ఏది తప్పించుకోవట్లేదు కదా. ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, ఇంట్లో పని చేసేవాళ్ళు ఇంట్లో పని చేస్తున్నారు. ఏ పని మన పని ఉందో ఆ పని చేస్తూ ఈ ధ్యానాన్ని చక్కగా మనం చేస్తున్నాం. మనం అందుకే చెప్తున్నాం, మన పత్రిక గురువు గారు కూడా, మన గురువు గారు కూడా ఇదే చెప్పారు. ఏమని? సంసారంలో నిర్వాణం, 50% సంసారం, 50% ఆధ్యాత్మికం, రెండు నిర్వర్తించండి అని చెప్పారు. మనం కూడా అందరికీ అదే చెప్తున్నాము, మనం అందరం కూడా అదే చేస్తున్నాం. ఎప్పుడైతే ఈ బాధ్యతలు నిర్వహిస్తూ మనం సంసారం చేస్తూ ఈ ధ్యానం చేస్తూ దైవ కార్యాలు చేస్తూ ఈ నిష్కామ కర్మ చేస్తూ ఏ ఆశ లేకుండా మనం సాధన చేస్తున్నాం. మరి సాధన చేసేటప్పుడు మనం మామూలుగా మనకున్న ఒక చెడ్డ అలవాటు ఏంటి అంటే ఏది చేసినా కోరికతో చేస్తాం కదా. మనకున్న చెడ్డ అలవాటు అదే, కోరిక లేకుండా చేయాలి. మరి ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా చాలామంది కోరికలతో ఈ ధ్యానాన్ని చేస్తారు. ఏంటి, నా కొడుకుకు పిల్లలు పుట్టాలి, నా బిడ్డకు ఉద్యోగం రావాలి, మేము ఇల్లు మంచిగా కట్టుకోవాలి, మాకు ఆ ప్లాట్ రావాలి, ఈ భూమి రావాలి, ఇలా రకరకాల కోరికలతో ధ్యానాన్ని చేస్తారు. ఎప్పుడు కోరికలతో ధ్యానం చెయ్యవద్దు. కోరికలు లేకుండా సాధన చేస్తేనే మనకు మంచి ఫలితం వస్తుంది. కోరికలు లేకుండా ధ్యానం చేసే వాళ్ళే భగవంతుడికి ఇష్టలు. అది చూడాలి మనం. భగవంతుడు ఉన్నాడు కదా, అన్నీ అడిగితే ఇచ్చేస్తున్నాడు కదా అని చెప్పేసి ప్రతి దానికి కోరికలు కోరుతూ చేస్తుంటాం. ఇంకా వీడికి ఎప్పటికీ మారడురా అని చెప్పేసి భగవంతుడికి విసుగొస్తుంది మన మీద.
మనం ఏ కోరిక లేకుండా ధ్యానం చేసుకో, అబ్బా ఎంత బుద్ధిమంతుడు, ఏమీ అడగట్లేదు అని చెప్పేసి భగవంతుడు ఎంతో ఇష్టంతో మన పైన ఉంటాడు. ఇది సాధకులు. నెక్స్ట్ ధ్యానులు. ధ్యానులు వీళ్ళు ఏం చేస్తారంటే ధ్యానం చేయక చేయక వీళ్ళ మనసు పూర్తిగా శుద్ధమవుతుంది. ఎప్పుడైతే మనసు శుద్ధి అవుతుందో బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించినప్పుడు వీళ్ళు ఇంకే కర్మ చేయాల్సిన అవసరం లేదు. ఏ కర్మ అంటే మనకు తెలుసు, కర్మ అంటే పని అని తెలుసు, అదొకటి గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఏ పని చేయకపోయినా ప్రకృతి వీళ్ళకి ఎప్పుడూ సహకరిస్తుంది. వీళ్ళకి ఏది కావాలంటే అది సమకూరుస్తుంది. మనమేమో మనం చేసుకుంటేనే మనకు ఒక్కొక్కసారి మనం అనుకున్నది జరగాలంటే జరగకపోవచ్చు కదా, అన్నిసార్లు జరగవు కదా. నేను ఇది అనుకున్నాను కానీ నాకు జరగలేదు అని చెప్తాం. కానీ ఎవరైతే ఈ బుద్ధి వికసించి జ్ఞానాన్ని పెంచుకుంటారో వాళ్లకు ప్రకృతి సహకరిస్తుంది. మరి వీళ్ళు ఎంతసేపు జ్ఞానాన్ని పెంచుకోవడమే కాదు, ఆ జ్ఞానాన్ని అందరికీ పంచడం చూస్తారు, పంచడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఎవరు చేస్తారు? ధ్యానులు. మరి మొదట వీళ్ళకి ఎట్లా వస్తుంది ఈ జ్ఞానం అంటే వాళ్ళు సాధన చేస్తారు, మనసు ప్యూరిటీ చేసుకుంటారు, బుక్కులు చదువుతారు, గురువు ద్వారా జ్ఞానాన్ని వింటారు, ఇవన్నీ చేస్తారు. చేసినప్పుడు వాళ్ళు ఆ జ్ఞానాన్ని పెంచుకొని ఇతరులకు అందించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ వినడం ద్వారా వచ్చిన జ్ఞానాన్ని శృతమైన ప్రజ్ఞ అంటారు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. విన్న ద్వారా వచ్చిన జ్ఞానాన్ని శృతమయ ప్రజ్ఞ అంటారు. మరి సాధన చేయగా చేయగా మనకు భావన రూపంలో ఈ జ్ఞానం అందుతుంది. అంతే కదా. మనం సాధన చేస్తుంటాం, చేసేటప్పుడు మనకు కొన్ని భావనలు కలుగుతుంటాయి. అంటే మన మనసుకు భావన కలుగుతుంటాయి. ఆ కలిగే భావనలను భావనామయ ప్రజ్ఞ అంటారు. మనం సాధన చేసేటప్పుడు భావనలతో కూడినటువంటి జ్ఞానం వచ్చే జ్ఞానాన్ని భావనామయ ప్రజ్ఞ అంటారు. మరి అంతేకాకుండా ఇంకా మనం సాధన పూర్తిగా హై లెవెల్లో చాలా డీప్ స్థితిలో ఈ సాధనను చేస్తే పూర్తిగా మన మనసును శూన్యాన్ని చేసుకొని ఆ పరలోక జ్ఞానాన్ని కూడా మనం పొందవచ్చు. ఆ పరలోక జ్ఞానాన్నే పరలోక ప్రజ్ఞ అంటారు.
ఓకే, సాధన తీవ్రాతి తీవ్రంగా చేస్తే ఆ భగవంతుడు ఆ పరలోక జ్ఞానాన్ని మనకు అందిస్తాడు. దాన్ని పరలోక ప్రజ్ఞ అంటారు. ప్రాపంచిక అందే జ్ఞానాన్ని జ్ఞానము అంటారు. ప్రాపంచికంగా వచ్చింది. ఆత్మ నుంచి వచ్చే జ్ఞానాన్ని ప్రజ్ఞ అంటారు. మరి మనకు సాధన చేయక చేయక మనకి ఈ పరలోక ప్రజ్ఞ వస్తుంది, రాదు అనేది కాదు. మరి మనకి ఎలా ప్రూఫ్ అంటే మనం క్లాసులు చెప్తుంటే మనకే తెలుస్తుంది. అంటే మరి ఇక్కడ పెద్ద పెద్ద మహాత్ములు, వేదవ్యాసులు అనుకోండి, వశిష్ఠ మహర్షులు అనుకోండి, ఇలా గొప్ప గొప్ప వాళ్ళు ఆ జ్ఞానాన్ని అందుకొని, ఆ పరలోక జ్ఞానాన్ని అందుకొని మనకు పుస్తకాల రూపంలో ఈ జ్ఞానాన్ని అందించారు. కాబట్టి మనకిప్పుడు చక్కగా ఆ పుస్తకాలు దొరికి మనము చదువుతూ ఈ జ్ఞానాన్ని మనం కూడా అందరికీ తెలుపుతున్నాం. మనకు తెలియనివి చాలా ఉన్నాయి. ఇంకా నిజం చెప్పాలి అంటే మనకు తటవర్తి దంపతులు ఆ పరలోక జ్ఞానాన్ని, ఆ పుస్తకాలను అన్నిటినీ చదివి ఆ జ్ఞానాన్ని అందుకొని మనకు ఎంతో అందించారు. ఆ అందించిన జ్ఞానమే మనం అందుకుంటున్నాం. ఇప్పుడు మనం నిజంగా అబ్జర్వ్ చేస్తే మనం ఈ క్లాసులు చెప్పేటప్పుడు మనకు కూడా ఎంతో జ్ఞానం వస్తుంది కదా. మనకే తెలుసు, అరే ఇది నేను ఎప్పుడూ చెప్పలేదు, ఎక్కడా చదవలేదు, ఎప్పుడూ ఆలోచించలేదు, నాకు కూడా వచ్చింది అని మనం ఎన్నోసార్లు అనుకున్న క్షణాలు ఉంటాయి, అవునా కాదా? కాబట్టి మనకు కూడా ఈ జ్ఞానము వస్తుంది. కాబట్టి మనం కూడా ఆ ధ్యానాన్ని, ఆ సాధనను బాగా చెయ్యాలి. ఆలోచన లేని స్థితికి తీసుకువెళ్ళాలి మనం చేసే ధ్యానాన్ని. ఓకే, నెక్స్ట్ జీవన్ముక్తులు. ఈ జీవన్ముక్తులు ఎట్లా ఉంటారంటే వీళ్ళు ఎవరు ఏమీ అనరు. అంటే తమ వాళ్లకు కానీ ఏది జరిగినా ఏమైనా వీళ్ళు సాక్షిగా చూస్తుంటారు. అంటే ఇది మంచి, ఇది చెడు అనేది ఏమి వాళ్ళు జడ్జిమెంటు చెయ్యరు. మనం అంటాం ఎన్నిసార్లు సాక్షిభూత స్థితిలో ఉండాలి అని మనం చెప్పుకుంటాం కదా. ఇది మంచిగా ఉంది, ఇది బాగాలేదు, ఇక్కడ ఏమీ ఉండదు. అలా విమర్శిస్తే మరి ఏమంటాము? మామూలు మానవుల్లాగానే వాళ్ళను పరిగణిస్తాం కదా. కాబట్టి జీవన్ముక్తులు ఏం చేస్తారు? ప్రతిసారి వాళ్ళు సాక్షిగా గమనిస్తారు. అందుకే మనకు ఇవన్నీ అర్థం కావాలంటే పత్రిగారు ఏం చెప్పారు? No comment, no judgement. ఎవరి ఆత్మస్థితిని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు. అందుకే మనం ఎవరిని జడ్జి చెయ్యొద్దు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఏదైనా మనం చెప్పడం మనకు బాగా అలవాటు కదా. ఇప్పుడు సపోజ్ ఎవరైనా కూరగాయలు కోస్తున్నారు. కూరగాయలు కోసేది ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ నేను ఇలానే కోస్తాను, ఇది ఇంతలా ఉండాలి, ఇది ఇంత సన్నగా ఉండాలి, ఇది ఇట్లా చేయాలి, దీంట్లో ఉప్పు వేయాలి, దీంట్లో ఎవరి ఇష్టం ఉన్నట్లు వాళ్ళు చేస్తారు. అంటే కూరనే కాదు, ఏదైనా సరే నీవు చేసినట్లు అందరూ చెయ్యాలని ఇక్కడ ఏమీ లేదు.
అదొక్కటే కాదు, మన ఏమంటారు జీవించే విధానం అనుకోండి, మనం ధరించే వస్త్రాలు అనుకోండి, ఇంకేవైనా సరే ఎవరి ఆత్మస్థితిని బట్టి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రవర్తన, మాట, ఆలోచన ఉంటుంది. కాకపోతే మనం ఒకసారి తెలపడం మన వంతు. ఎందుకంటే అందరూ చూస్తే ఏమనుకుంటారో అని చెప్పడం మన వంతు, తర్వాత మనం చేయొద్దు. అందుకే ఇది కూడా వద్దు అంటాడు పత్రిగారు. No comment, no judgement. పత్రిగారికి ఎవరైనా ఇలా చేస్తున్నారని చెప్తే వెంటనే పత్రిగారు చెప్పేవారు, ప్రకృతి చూసుకుంటుందిలే అని. ఎప్పుడూ ఎవరిని ఏమి అనేవాడు కాదు. అలా మనం తయారు కావాలి. మరి ఈ జీవన్ముక్తులకు అరిషట్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వాళ్ళ ఆధీనంలో ఉంటాయి. ఎవరికి? ఈ జీవన్ముక్తులకు. మరి వీళ్ళ వల్ల లోకానికి ఏ భయమూ ఉండదు. లోకం వల్ల కూడా వీళ్ళకు ఏమీ భయం ఉండదు. ఎందుకు అంటే తానే భగవంతుడని తెలుసుకున్న తర్వాత ఇంకెందుకు భయం ఉంటుంది? ఏమీ భయము ఉండదు. వీళ్ళెప్పుడు ఇంకా ఆత్మస్థితిలోనే జీవిస్తారు. ఎవరు? ఈ జీవన్ముక్తులు ఎప్పుడూ ఆత్మస్థితిలోనే జీవిస్తారు. వీళ్ళకు ఇంకా ఎవరిని కోరాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తానే భగవంతుడికి ఇంకెవరిని కోరాల్సిన అవసరము ఉండదు. ఎందుకంటే భగవంతుడు అందరికీ అన్నీ ఇస్తాడు. మనం అనుకుంటాం మనం మంచిగా జీవిస్తున్నాం కాబట్టి మనకే అన్నీ ఇస్తాడు అని. ఇక్కడ దుర్మార్గునికి ఇస్తాడు, దుష్టునికి ఇస్తాడు, మంచివాడికి ఇస్తాడు, చెడ్డవాడికి ఇస్తాడు. ఏమిస్తాడు అంటే ఉండడానికి, పండుకోవడానికి, తినడానికి ఎవరి స్థాయిలో వాళ్ళకు ఇస్తాడు. వీడు దుర్మార్గుడని ఇవ్వకుండా ఉంటాడా? ఏమీ లేదు. సృష్టిని రక్షించిన వాడికి తిండి పెడతాడు, హింసించిన వాడికి కూడా తిండి పెడతాడు. ఎందుకంటే భగవంతుడు అందరూ తన బిడ్డలే. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకడు మంచిగా చెప్పినట్లు మనం చెప్పినట్లు వింటాడు, ఇంకొకడు వినడు. ఒకడికి తిండి పెట్టకుండా, పైసలు ఇవ్వకుండా, చదివిపియ్యకుండా చేస్తామా మనము? కదా. వాడే పెద్దగా అయ్యే కొద్దీ మారతాడులే, వాడికి అనుభవం వచ్చే కొద్దీ మారతాడులే అని చెప్పేసి మన పిల్లల్ని ఏం చక్కగా ఇద్దరిని చక్కగా పెంచుకుంటామా లేదా? ఇద్దరుండనే. కాబట్టి ఆయన అందరికీ ఈ సృష్టిలో అన్నిటినీ ఇస్తాడు. మరి ఎందుకంటే ఆయనకు తెలుసు వాళ్ళ కర్మ ఫలితం వాళ్ళు అనుభవిస్తారు. ఏదైనా సరే చేస్తుంటే చేస్తుంటే వస్తుంది.
మనకు అక్షరాభ్యాసం చేసిన వెంటనే అన్నీ నేర్చుకున్నామా? ఎంత కాల సమయం పట్టింది మనకు ఆ విద్యను నేర్చుకోవడానికి? అట్లాగే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనం అన్నీ నేర్చుకోవడానికి సమయం పడుతుంది. కాబట్టి భగవంతుడు మనల్ని ఏమీ శిక్షించడు. కాబట్టి అతడు ఏం చేస్తారు, ఈ జీవన్ముక్తులు ఏం చేస్తారంటే సాక్షిగా గమనిస్తూ ఉంటారు. మనం కూడా ఆ స్థితికి ఎదగాలి. ఈ భూమి మీద ఉండగానే మనం దైవంగా మారాలి. దైవం అంటే ఎక్కడో కాదు, మనలో ఉన్నాడని తెలుసుకున్నాం. తెలుసుకున్నది గొప్పగా కాదు, దైవంగా ప్రతి ఒక్క వ్యక్తిని చూడగలిగే కెపాసిటీ మనం తెచ్చుకోవాలి. ఆ శక్తి మనకు ఉండాలి. మరి మనం కూడా మన వాక్కును కానీ, మన శక్తిని కానీ, మన ధనాన్ని కానీ పంచడానికే ప్రయత్నం చేయాలి. మనకున్న దాంట్లో మనం ఏమి అప్పు చేయాల్సిన అవసరం లేదు. మనము ఉపవాసం ఉండి ఇతరులకు ఇవ్వాల్సిన అవసరము లేదు. మనకు 10 బుక్కలు అన్నం ఉంది, 2 బుక్కలు దానం చెయ్యి, మిగతా 8 బుక్కలు నువ్వు తిను. ఆ విధంగా మనం ఉండాలి. అన్నిటినీ సాక్షిగా గమనిస్తూ జీవించాలి. అలాంటి వారే జీవన్ముక్తులు కావడానికి అవకాశం ఉంది. ఇలా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మనం కూడా ధ్యానం చేస్తూ ఇప్పుడు చెప్పుకున్న ఈ ధ్యానం గురించి కానీ జ్ఞానం గురించి కానీ మనం నేర్చుకుంటూ దాన్ని ఆచరిస్తూ 10 మందికి మనం అందచేస్తూ మనం కూడా జీవన్ముక్తులం అంటే సాక్షిభూత స్థితిలో ఉండడానికి ప్రయత్నిద్దాం కాదు, ఉండాలి. ప్రయత్నించడం అంటే కూడా మళ్ళీ ఆలోచన దూరం అవుతుంది. జీవన్ముక్తులుగా ఉందాము. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి అందరం ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.